హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our SLVC channel. ఈ రోజైతే మీకు మా క్యాటరింగ్లో చేసిన ఒక డ్రై ఐటమ్ అయితే చూపించాలనుకుంటున్నానండి. దీని పేరు వచ్చేసి చికెన్ కాజువాలా అండి. చాలా రుచిగా ఉంటుంది ఇది. మనం బయట తెచ్చుకుంటే హోటల్ నుంచి చాలా అంటే చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుందండి ఇది. మనం ఇంట్లోనే ఈజీగా చేసుకునే విధానం మీకు చూపించాలనుకుంటున్నాను. ప్రాసెస్ చూద్దామండి. ముందుగా అయితే బోన్లెస్ చికెన్ 1 కేజీ తీసుకుని ఇలా పల్చటి పీసెస్ కింద కట్ చేసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత మిక్సింగ్ బౌల్లో వేసుకుని ఒక ఎగ్ అయితే వేసానండి. దాంట్లోకి వచ్చేసి మీకు 3 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. కొద్దిగా పసుపు వేసానండి. ఇది వచ్చేసి మీకు సాల్ట్ రుచికి సరిపడగా సాల్ట్ వేసుకున్నాను. ఒక స్పూనున్నర కారం వేసానండి. ఇది వచ్చేసి మీకు వైట్ పెప్పర్ పొడి అంటారండి, బయట దొరుకుతుంది. అది 4 స్పూన్ల వరకు వేసానండి. మెంతాకు కొద్దిగా. ఇది వచ్చేసి మైదా పిండి 4 స్పూన్ల వరకు వేసుకున్నాను. కార్న్ఫ్లోర్ కూడా 4 స్పూన్లు, కోటింగ్ సరిపడగా వేసుకోవాలి చూసుకుని అటు ఇటుగా. మెయిన్ వచ్చేసి మీకు జీడిపప్పు కదండి, జీడిపప్పు కచ్చాపచ్చాగా ఆడింది ఒక కప్పు వరకు వేసుకున్నానండి. మిక్సీ పట్టుకుని పలుకులు పలుకుల కింద అయితే వేసాను నేను. చివరిగా చిల్లీ సాస్ కూడా వేసుకుంటున్నాను. మీకు చిల్లీ సాస్ బదులుగా పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఆడుకుని వేసుకోవచ్చు. ఇదంతా వేసిన తర్వాత ఒకసారి పైకి కిందకి మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలండి, చికెన్కి పట్టేలాగా. చికెన్ ఎప్పుడైనా పలచగా పీసెస్ కిందే కట్ చేసుకోవాలండి. ఈ ఐటెంకి వచ్చేసి మీకు బోన్లెస్ చికెన్ కదండి, మనం పలచని పీసెస్ కింద అయితే కట్ చేసుకోవాలి మేము చూపించిన విధంగా. చివరిగా ఒక నిమ్మ చెక్క రసం అయితే పిండుకుని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుని ఒక అరగంట అయితే మనం పక్కన పెట్టేసుకుందామండి. ఇలా కలిపేసుకున్న చికెన్ని చూసారు కదండి, ఇలా మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టేసుకుని మూత పెట్టేసుకుందాం. తర్వాత అరగంట తర్వాత వచ్చేసి మీకు స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ పెట్టుకునండి. బాగా హీట్ ఎక్కిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని అయితే ఫ్రై చేసుకోవాలండి చికెను. చూసారు కదండి, చికెన్ పీసెస్ అలా పలచగా ఉండాలన్నాను కదా. వీటన్నిటిని ఇలా వేసుకుని ఒకసారి ఒకదానికొకటి తగలకుండా మనం నాలుగైదు సార్లు అయితే ఫ్రై చేశానండి నేను మొత్తం చికెన్ని. ఇలా వేసిన తర్వాత కదపకుండా కొంచెం సేపు ఆగి అట్లా కర్ర ఉంటుంది కదండి, దాంతో కదిపితే మీకు ఈజీగా వచ్చేస్తుంది. ముందుగా మనం వేసిన వెంటనే కదిపితే కోటింగ్ అంతా ఊడిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా వేసుకుని కొంచెం అయితే ఫ్రై అవనివ్వాలండి. నేనైతే హాఫ్ బాయిల్ చేస్తాను, మళ్ళీ సెకండ్ టైం వేస్తానండి. కొంచెం ఫ్రై అయ్యాక తీసేస్తాను దీన్ని. చూసారు కదా, మరి చికెన్ బాగా ఫ్రై అవ్వకూడదండి డ్రై ఐటమ్కి కాజువాలాకి. జ్యూసీ జ్యూసీగానే ఉండాలండి చికెన్, చాలా బాగుంటుంది. ఇలా అన్నీ ఒక బౌల్లో తీసేసుకునండి ఒకసారి ఫ్రై చేసినవి. మళ్ళీ సెకండ్ టైం ఒక 5 మినిట్స్ ఆగండి. సెకండ్ టైం ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆ హీట్ మీద వేసేసి ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసి తీసేసుకోవాలి. మళ్ళీ ఎక్కువ కలర్ చేంజ్ అవ్వకూడదు, ఆ కలర్ మీదే ఉండాలండి. చూసారు కదా, మనం ఇదే బయట కొనుక్కుంటే చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. కేజీ బోన్లెస్ చికెన్ మనం కాజువాలా తీసుకుంటే బయట, మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. మన ఫ్యామిలీ అంతా తినొచ్చు కూడా ఇలా చేసుకుంటే.
ఇలా ఫ్రై అయిన చికెన్ని మళ్ళీ వేరే బౌల్లో తీసేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను నేను. మొత్తం అంతా ఫ్రై చేసుకుని తర్వాత వచ్చేసి మీకు వేరే పాన్ పెట్టుకుని దాంట్లో ఒక గరిటె అయితే ఆయిల్ వేసుకున్నాను. సన్నగా తరిగిన అల్లం ముక్కలు ఒక కప్పు, వెల్లుల్లి ముక్కలు ఒక కప్పు వేసుకున్నానండి. మెయిన్ ఇవేనండి, తగులుతాయి, చాలా బాగుంటాయి తింటూ ఉంటే మనకి చికెన్లోని. చూసారు కదా, ఇవి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఇలా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొంచెం చిటికెడు అయితే సాల్ట్ వేసాను నేను. ఇది వచ్చేసి వైట్ పెప్పర్ పొడి అండి. దీనికి ఈ ఐటెంకి ఎక్కువగానే పడుతుందండి వైట్ పెప్పర్ పొడి వచ్చేసి మీకు. ఇప్పుడు 4 స్పూన్ల వరకు వేసాను. కొంచెం పసుపు, ఇది వచ్చేసి మీకు చిల్లీ సాస్ అండి. ఇది కూడా వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకొని పైకి కిందకి కలిసేలా కలుపుకొని కొంచెం అయితే వాటర్ చిలకరించుకుందామండి, కొద్దిగా ఎక్కువైతే కాదు. అంతా కలిసిన తర్వాత ఒకసారి కొంచెం వాటర్ వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకుందాం. మీరు ఎక్కువగా వేయనవసరం లేదండి, మనం చేత్తో గుప్పుడు వాటర్ తీసి వేసినా చాలు. మొత్తం అంతా కలిసేలాగా సాస్ అంతా కుక్ అయ్యేలా చూసుకుని ఒకసారి మనం ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ తీసుకొచ్చి దీంట్లో వేసేసుకుని ఒకసారి పైకి కిందకి టాస్ చేసుకుంటే మొత్తం అంతా కలుస్తుందండి మీకు. ఈ విధంగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకుని చికెన్ని దీంట్లో మళ్ళీ కొంచెం కారం, 4 స్పూన్ల వరకు నెయ్యి వేసానండి. బటర్ ఉంటే బటర్ వేసుకోవచ్చు, నెయ్యి వేసాను నేనైతే. జీడిపప్పు పొడి కూడా వేసానండి. ఇప్పుడు కొద్దిగా మెంతాకు, ఇదంతా కలిసేలాగా ఒకసారి కలుపుకుని పైకి కిందకి కలిసేలాగా దీంట్లోకి వచ్చేసి మీకు కొంచెం టమాటా సాస్ వేస్తున్నానండి, 4 స్పూన్ల వరకు. చాలా బాగుంటుందండి, కొంచెం స్వీట్గా స్పైసీగా చాలా అంటే చాలా బాగుంటుంది ఇది డ్రై ఐటము. అయిపోయినట్టేనండి. ఇంకా చివరిగా కొంచెం కొత్తిమీర మెంతాకు చల్లేసుకుంటే అయిపోయిందండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి ఇది. మన ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు బయట కొనుక్కునే కంటే. చూసారు కదండి, మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి మీకు. Thank you అండి.